అబ్బా మేడం, నేనేం చేశాను మేడం?
మొత్తం నువ్వే చేసావు. మొన్న సుదర్శన్ మనుషుల్ని కొట్టావు కాబట్టి రామచంద్ర గారు చూశారు. ఆయన చూశారు కాబట్టి నాన్నతో మాట్లాడారు. మాట్లాడారు కాబట్టి నాకు ఎంగేజ్మెంట్ జరిగింది. పోనీ ఆ సుదర్శనం భయపడి ఊరుకున్నాడా? ఎస్పీ ఆఫీస్కి పంచాయతీకి పిలిచాడు.
మేడం ఏం కాదు మేడం. మేడం మేడం వద్దులే, ఇంట్లో ఉన్నారు.
ఏ కూర్చో.
ఏమండి ఎవరో మీ ఆవిడగారా?
అంత లేదు, మా మేడం గారు.
బాడీ లాంగ్వేజ్ చూస్తే అలా అనిపించట్లేదు, చాలా కాన్ఫిడెంట్గా తిట్టేస్తుంది.
ఏంటే బాడీ లాంగ్వేజ్ చూస్తే నీకు అర్థమైపోయింది బొంగు. నిన్న ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, అంత లేదు అక్కడ.
అబ్బే తెమలదండి, మీకే పని అవుద్ది.
ఏంటయ్యేది పని? నువ్వేమన్నా రామచంద్ర గారి అబ్బాయివా? ఆ అమ్మాయి చాలా ప్రాక్టికల్. అసలు ఇలాంటివి చెప్పారు రెడ్డి చెడగొట్టాడు. నువ్వు
మీరు ఎన్నేం చెప్పండి, ఇనికే కట్టొద్దండి, ఎజ్జులో ఉందండి బాబు, నన్ను నమ్మండి.
ఏంటా ఎడ్జిలో?
అవునా?
Morning sir.
ఏంటి గొడవ?
సార్ ఫైవ్ సిఆర్ ఇచ్చామండి, అడుగుతుంటే రౌడీజం చేస్తున్నాడు.
ఏంటి రౌడీజము?
Sir
డబ్బులు అడిగితే పర్లా, మొత్తం కంపెనీ అడుగుతున్నారు. పైగా ఆడపిల్లని అప్పడాలని నలిపేస్తాం, ఒడియాల్లో వెయిట్ చేస్తాం అంటే అప్పుడు కొట్టాం.
ఆడాళ్ళు తిట్టాడా?
అవును సార్.
అప్పుడు మీరు కదా వాళ్ళ మీద కేసు పెట్టాల్సింది. ఏ ఆ రైటర్ని పిలవయ్యా.
వీడు ఫైటర్ అయితే కదండి రైటర్ని పిలవడానికి.
హలో బాబు.
వీడు ఎలా ఉన్నాడో చూడండి, మావాడు ఎలా ఉన్నాడో చూడండి, ఎబౌవ్ సిక్స్ ఫీట్. వీడు ఆయన కొట్టాను అంటే ఎలా నమ్ముతాం సార్?
పాయింటే.
అబద్ధం సార్, కొట్టాను. నమ్మపోతే మళ్ళీ కొడతాను. మీకేం తేడా తెలియట్లేదా?
ఏం తేడా?
ఇప్పటి వరకు నుంచిన వాడు వెళ్ళి కూర్చుని ఉన్నాడు.
కాళ్ళు పీకుతుండుంటాయి, పోయి కుర్చీలో కూర్చున్నాడు.
ఏం మాట్లాడుతున్నారు సార్? ఆయన కొడితే ఇప్పుడు వెళ్ళి పడ్డాడు.
ఏ ఊరిక
సార్, మీరు వంగినప్పుడు కొట్టాను, మీరు లేచేటప్పుడు ట్రావెలింగ్లో ఉన్నాడు, మీరు చూసే టైంకి కూర్చుని ఉన్నాడు.
ఏమా, ఇతన్ని ఏదన్నా ఒక మంచి డాక్టర్కి చూపించవచ్చుగా.
yes sir, I'll do that.
ఏంట్రా ఏమైంది ఇప్పుడు?
బాగా స్టైల్గా కుదిరిన ఫైట్ సార్. ప్రతిసారి అలా సెట్ అవుదాం. పైగా నేను అబద్ధం ఆడాను అంటున్నారు అందరూ. హట్టయ్యా.
హర్ట్ అయ్యావా? అసలు నీ ప్రాబ్లం ఏంటమ్మా?
ఇప్పుడు కూడా కొట్టాను సార్.
నేను చూడలేదురా.
కావలిస్తే రమ్మని మళ్ళీ కొట్టి చూపిస్తాను.
తప్పు. పోలీసుల ముందు ఇప్పుడు నేను కొడతాను, మీరు చూడండి అని అనకూడదు.
కొట్టానంటే నమ్మరు, కొట్టేటప్పుడు చూడరు, కొడతానంటే ఒప్పుకోరు. ఎలా సార్?
నానా, ఎవరూ పోలీస్ స్టేషన్లో ఉండిపోవాలని అనుకోకూడదు. పైగా నీకు బోల్డంత బ్రైట్ ఫ్యూచర్ ఉంది.
నాకు తెలుసు సార్.
ఏయ్! నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో మాట్లాడకూడదు, చంపేస్తాను. ఏమా, వీడు నీ దగ్గర ఏం చేస్తుంటాడు?
ఇదే చేస్తుంటాడు సార్.
అంతేగాని నేను కొట్టానంటే మాత్రం ఎవరు నమ్మరు.
రాయ్, ఇదే ఫైనల్. ఆవిడని అడుగుతాను, ఆవిడ ఏం చెప్తే అదే చివరాఖరి, దాని మీద నిలబడిపోవాలి.
చెప్పండి మేడం.
కొట్టాడా లేదా?
No sir, not at all. He so sweet.
Discussion over.
Madam మీరు కూడా అబద్ధం.
వాడు అరెస్ట్ చేసేదాకా ఊరుకోవా నువ్వు?
అరే నిజం చెప్పాలి కదా మేడం.
నాకు ఎంగేజ్మెంట్ ఇష్టం లేదు చెప్పానా?
ఇలా నిజాలు చెప్పుకుంటూ పోతే అయిపోతాం.
పోతాం కూడా.
మేడం నిజం చెప్తే ఏం కాదు మేడం. మీరు కూడా వెళ్ళి మీ పప్పాకి నిజం చెప్పండి.
చెప్పాను, సూసైడ్ చేసుకుంటా అన్నాడు.
పోనీ రాజు వాళ్ళ పప్పాకి చెప్పండి.
రామచంద్ర గారు? No ways.
Madam madam please నా మాటేనండి. ఒక్కసారి రామచంద్ర గారికి చెప్పి చూడండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, నన్ను నమ్మండి.
చావకు, చెప్తాను.
సరే అది నాకు ఇచ్చేయండి. నిజం చెప్తే తేలిగ్గా ఉంటుంది మేడం.
నిజంగానే తేలిగ్గా ఉంది.
ఏంటి బ్యాగ్ తీసుకున్నందుక? మేడం గుద్దుతానేంటి మేడం?
అందుకు కాదురా, నాకు తేలిగ్గా ఉంది.
బా అమ్మో నేనేం చూడలేదు
వంటూ
మేడం, గుద్దేస్తున్నారు కదా.
సడన్ గా అలా కొడితే భయమేస్తుంది కదా వంటూ.
ఆ సుదర్శన్ గారు యాదవ్ మేడం, వాడు భయపడితే మనకి ఏం చెప్పండి?
వాడికి కాదురా, నాకు నాకు.
ఓ వాడు కాదు, వాడు కాదు, మీకు మీకు నాకు అర్థమైపోయింది. నాకు అర్థమైపోయింది, నాకు క్లారిటీ వచ్చింది. Okay madam, sorry
Sorry Bantu.
madam.
దెబ్బ తగిలిందా?
తగిలింది కానీ కొంచెం బాగుంది మేడం యాక్చువల్లీ. మేడం ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నారండి బాబు. ఏంటి
మేడం గీయడం వద్దు.
టైం టైం పడుతుంది మేడం.
అమూల్య.
తెలుసు madam.
Actually I like Ammu.
అబ్బో చాలా టైం పడుతుంది మేడం, చాలా టైం పడుతుంది.
అయిపోయిందా? నేను చెప్పాను కదా అది మరే.
సార్ సార్ రమ్మంటున్నారు సార్.
నన్ను అప్పలనాయుడంతరు పడవకి తెడ్డెలాగో పోర్టుకి నేనలాగా. నా కొడుకు ఇలా కాకుండా అలాగుండాలని చదివించినాను. నీ కంపెనీకి డబ్బులు కావాలని ఆడికి చంపినాను.
మావాడు అక్కర్లేదని చెప్పాడుగా.
నీ కొడుకు నువ్వు ఏం చెప్తే అది ఇంతాడేమో. నా కొడుక్కి ఏదడిగితే అది ఇత్తా. కాదని అడ్డుపడినావనుకో.
చేప బుర్రముక్క కలకత్తాలకిష్టము, తోకముక్క గోదావరికిష్టము, కానీ చేపకు మాత్రం బతకటం ఇష్టము. మరప్పుడు అది వాళ్ళకి ఆవలుండాల. వాళ్ళకొచ్చేసినదనుకో ఇక ఒడ్డుకే.
మళ్ళీ వద్దాంలే బంటు, ఇప్పుడు వద్దు.
ఇంకింత దూరం వచ్చాక ఆలోచించద్దు, పద నిజం చెప్పేద్దాం. ఎక్కడికి వెళ్ళారీనా?
రెస్ట్ రూమ్కి వెళ్ళుంటారు బంటు, కూర్చో.
మీరు కూర్చున్నారుగా చాలు. Sir
So so
sir ambulance phone చేయనా?
అంబులెన్స్ కాదు, కార్ డ్రైవర్కి ఫోన్ చేయండి. మెట్లు ఎక్కడా?
బంటు,
ఏమైంది బా? ఏమన్నా బతికే ఛాన్స్ ఉందా?
దేవుడి దిగి రావాలా?
ఈ రోజుల్లో దేవుడు ఎక్కడున్నాడు బా?
జరగండి, గాలాడనివ్వండి.
వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేయనా?
ఇప్పుడు కాదు, తర్వాత. Sir sir ఏయ్
మన కారు బా.
మనమే కదా పొడిచింది, పోనీ.
ఛాన్స్ లేదన్నావు.
నువ్వు దేవుడు లేడన్నావు.
సార్ సార్
నేను వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తాను.
ఆమా ఉండండి ఒక్క నిమిషం.
రామ్
రామచంద్ర మీకు మీకు పరిచయం ఉందా? ఏమైందనా? అక్కడ ఎవరో చిన్న చిన్న యాక్సిడెంట్ ఇక్కడ. ఏం కంగారు పడద్దు, బాగానే ఉన్నారు, భయపడద్దు.
మీ మీ నా నాన్న
నాన్న? మా నాన్న అంత లేదు, కాదు, మా నాన్న ఆయన అక్కడ అటు.
మీ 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 నాన్న మీ నాన్న కాదు.
చెప్పండి.
మీ నాన్న మీ నాన్న రా రా
మీరు కాదంటే అయిపోలే కానీ మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి.
సార్ మీరు కూర్చోండి సార్, మేడం వచ్చారేమో చూసేస్తాం.
వాడు వాడు మీ నాన్న కాదు. వాడు అయ్యో వాడు వాడు మీ నాన్న కాదు.
సరే కానీ మీరు ఎక్కువ మాట్లాడదు, మీకు కొంచెం బాగాలేదు. నేను ఏమైనా డాక్టర్ని పిలుచుకొస్తాను. ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, మాట్లాడద్దు మాట్లా
వాడు మీ నాన్న కాదు, వాడు వాల్మీకి.
మా మా నాన్న మీకు తెలుసా?
వాల్మీకి మీ నాన్న కాదు, వాల్మీకి మీ నాన్న కాదు. రామచంద్ర, రామచంద్ర మీ మీ నాన్న.
అంటే అర్థం కాల.
అవును, నువ్వు ఈ రామచంద్ర కొడుకువి. నేనే నేనే నిన్ను మార్చాను. నువ్వు పుట్టిన వెంటనే కదలలేదు. ఆ విషయం డాక్టర్కి చెప్పేలోపే నీ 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 పే పేరేంటి?
బంటు.
రాజువి నువ్వు, నువ్వే రాజువి. నిన్ను బొంత పరుపుల మీద తీసి పాత బొంతల మీద నేనే పడుకోబెట్ట నన్ను కాల్ చేస్తుంది. ఆ నిజం నాకు ఆ భగవంతుడికి తెలుసు. అది మీ నాన్నకి చెప్పి నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాను. నేను నేనే చెప్పాలి. పిలు పిలు రాజు, మీ నాన్న పిలు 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 పిలు, రామచంద్ర పిలు, పిలు రాజు, రాజువి రాజువి పిలు, మీ నాన్న పిలు, రామచంద్ర పిలు, పిలు పిలు.
లోపల.
ఈ పేషెంట్ ఇక్కడ ఉన్నారేంటి? సిస్టర్, ఏం చేస్తున్నారు మీరు? ఎవరు పట్టించుకోరా? ఈ పేషెంట్ ఇక్కడ ఎందుకుంది? డాక్టర్ భాస్కర్ రెడ్డి ఉన్నారా? క్రిటికల్ కేర్ షిఫ్ట్ చేద్దాం. హలో.